సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలండి. బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి అందాలి, వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరాలి, అందరూ సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ గురువారం రోజు నీకు గురుదశ ఆరంభమైంది బిడ్డ, ఒక్కసారి వినమ్మా నేను చెప్పేది, జార విడుచుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఆ గురుదశ ఆరంభమైందని చెప్పారు కదా, దాని గురించి ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీ కోసమే వచ్చాను, నేను అంతా ఉంటాను బిడ్డ, ప్రతి చోట వ్యాపించి ఉంటాను, నీతో జీవితంలో నేను కూడా నడిచి వస్తూనే ఉంటానమ్మా. నీ జీవితం ఇక మారబోతుంది తల్లి, నీకు గురుదశ ఆరంభమైనది, నీ భారాన్ని మొత్తం నేను మోయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచించి ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాను కదా బిడ్డ. నీకు ఇష్టపడ్డ జీవితాన్ని నీకు ఇవ్వాలి అనుకుంటున్నాను తల్లి. కాబట్టి ఆనందంగా ఉండి ఆనందంతో స్వీకరించు బిడ్డ, నన్ను తలుచుకుంటూ విండు. నీలో ఉన్న తీరని సమస్యలకు తీర్పు అనేది నేను ఇస్తాను బిడ్డ. ఎవ్వరి దగ్గర కూడా వివాదం, విసుగు, వితండవాదం వద్దు తల్లి. చాలామంది జీవితంలో వాళ్ళు వాళ్ళు విసుగు చెంది ఉన్నారు. విసుగు చెంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. దయచేసి నీకు కలిగిన జీవితాన్ని ప్రశాంతంగా జీవించమ్మా. గందరగోళంలోకి నెట్టుకోకు, ఎదిరించి పోరాడు. నువ్వు నీ కుటుంబం బాగా ఉండాలనే ఎల్లవేళలా నీతోనే ఉంటున్నానమ్మా నేను. నువ్వు చూడని సమస్యలు కాదు, నువ్వు చూడని కష్టాలు కాదు, కానీ దిగులు చెందవద్దు బిడ్డ, భయపడకు. నీతోనే ఉండి నీకు ఈ గురుదశ ఆరంభమైన ఈ గురువారం రోజున నీకు మంచి తీయటి జీవితాన్ని నీకు అందిస్తున్నాను. నీకు చాలాసార్లు సత్యవాకు కూడా ఇస్తూ ఉంటాను కదమ్మా. జీవితాన్ని పోగొట్టుకోవద్దు, ఎందుకంటే నీ జీవితాన్ని నువ్వు మాత్రమే పట్టుకోలేదు, నీతో పాటు నీ బాబాను నేను కూడా పట్టుకుని ఉన్నాను బిడ్డ. నిన్ను చేయి వదలను తల్లి, నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని వదలను. ఏది కూడా తప్పు కాదమ్మా ఇక్కడ, ఏది కూడా నీకు వ్యతిరేకంగా ఏమీ జరగట్లేదు ఇక్కడ, అంతా మారుతుంది. ఈ గురువారం రోజు నీకు గురుదశ ఆరంభమైంది కదా బిడ్డ.
అంతా మారుతుంది అని నమ్మకంతో పెట్టుకో. నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరిక, నీ జీవితాన్ని దగ్గరికి చేరబోతాయి తల్లి. నువ్వు జీవించిన జీవితాన్ని, నువ్వు జీవించాలనుకున్న ఈ మంచి జీవితాన్ని, ఈ బంగారం లాంటి జీవితాన్ని నువ్వు పొందాలని అనుకుంటున్నావు కదా తల్లి. నువ్వు అనుకున్నటువంటి జీవితాన్ని నీ చేతిలో పెడతాను. ఇప్పుడు జరిగేది ఏదీ తప్పు జరగదు తల్లి, అన్నీ సరైన దారిలోనే జరుగుతున్నాయి. కాబట్టి ఈ సందర్భం చూసి భయపడవద్దు. ఈ సందర్భం ఇప్పుడు ఉంటుంది, తర్వాత మాసిపోతుంది. కాబట్టి ప్రశాంతంగా ఉండు. కొన్ని విషయాలు జరిగేటప్పుడు అర్థం కావు, కొన్ని విషయాలు జరిగిన తర్వాత అర్థమవుతాయి. కాబట్టి మౌనంగా ఉండు, మౌనం వహించు. నీ సాయి తండ్రి ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగనివ్వనమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డా. నీకైనది నీ దగ్గర నేను చేరుస్తాను తల్లి, అది నా బాధ్యత కూడా. నీతో నీ బాబా తోడుగా ఉంటాను. నీతో నీ సాయి తండ్రి ఎల్లవేళలా తోడుండగా నీకు భయమెందుకు చెప్పు? ప్రశాంతంగా జీవించు బిడ్డా, అంతా శుభమే జరుగుతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు దిగులెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.